నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అతి శక్తివంతమైన పౌర్ణమి అండి. ఈ పౌర్ణమి రోజున మనం ఒక శక్తివంతమైన ఒక పదాన్ని అండి ఈరోజు రాత్రి 1 గంట లోపు కనుక ఒకే ఒక్కసారి పేపర్ మీద రాసి మనం దిండు కింద పెట్టుకొని పడుకోగలిగితే అండి నిజంగా మిరాకిల్స్ జరుగుతాయండి. ఆ పదం ఏంటి, ఎలా రాసుకోవాలనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా సాధారణంగా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి మటుకే కాకుండా ఇంకా ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ అని మనం అనేక రకాల విషయాలను మనం తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు పౌర్ణమి రోజునండి మన పూజలు పరిహారాలు మట్టుకే కాకుండా, అక్క మేము పూజలు పరిహారాలు చేసుకోలేకపోతున్నాము, నిజంగా మాకు ఏదైనా సరే ఈజీగా ఉండే ఒక స్విచ్ బోర్డ్ని మీరు చెప్పండి అని చెప్పి చాలామంది తెలియజేస్తూ ఉన్నారండి. అది కూడా మనం ఇలాంటి పౌర్ణమి గడియలలో మనకి ఈరోజు మామూలు పౌర్ణమి మటుకే కాదండి, బ్లూ మూన్ డే కూడా కాబట్టి చక్కగా స్విచ్ బోర్డ్స్ కూడా చాలా శక్తి అనేది ఎక్కువగా ఉంటుందండి. అలాంటి ఒక స్విచ్ బోర్డ్ని ఈరోజు రాత్రి 1 గంట లోపు అండి. ఎందువల్ల 1 గంట లోపు అని అంటున్నాము అని అంటే ఈరోజు డేట్ చూస్తే మనకి 19 అండి. 19ని కనుక మనం కూడితే 1 + 9 అనేది 10 అనే సంఖ్య వస్తుంది. 10 అంటే 1 కింద లెక్క అనమాట, 0కు వాల్యూ ఉండదు కాబట్టి. అందువల్ల ఆ 1 అనే సంఖ్యతో ఏంజల్ నెంబర్ని ప్లస్ మనకి ఇది ఒక లా ఆఫ్ అట్రాక్షన్ అని కూడా చెప్పొచ్చండి. అంటే ఒక స్విచ్ వర్డ్ని ఉపయోగించి ఏంజల్ నెంబర్తో కూడిన ఒక పదాన్ని మనం రాయబోతున్నాం అన్నమాట. అందువల్ల రాత్రి 1 గంట లోపు ఒకవేళ ఎవరైనా సరే ఒక నైట్ షిఫ్ట్ డ్యూటీలో ఉన్నా సరే, లేదంటే కనుక మీరు ఏదైనా ఆఫీసులో ఉన్నాము, ఈరోజు మాకు వర్క్ ఎక్కువగా ఉందని అనుకున్న వాళ్ళు నిజంగా అండి వాళ్ళు ఇలాగ ఒక చిన్న ఒక పేపర్ తీసుకొని మీరు మీ దిండు కింద, అంటే మీరు ఆఫీసులో ఉన్న వాళ్ళు పడుకోవడానికి కుదరదు అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే, మీరు కూర్చున్న టేబుల్ దగ్గర అండి, మీకు మామూలుగా ఒక టేబుల్ కానీ క్యాబిన్ కానీ ఏదైనా ఇస్తారు కదా, మీరు కూర్చున్న డ్రా కింద కానీ ఏదైనా దానికి ఆ టేబుల్కి డ్రా అనేది ఉంటుంది కదా, ఆ డ్రాలో అయినా సరే ఈ ఇప్పుడు చూపించబోయే ఈ ఏంజల్ నెంబర్తో కూడా ఒక స్విచ్ బోర్డ్ని మనం రాయబోతున్నాం. అది రాసి ఒకే ఒక్కసారి అండి 1 గంట లోపు రాసుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఈ ఏంజల్ నెంబర్స్కి ఇలాగా మనకి ప్రపంచంతో కనుక మనం అడిగి చేయగలిగితే నిజంగా మిరాకిల్స్ జరుగుతాయండి. అందువల్ల మనం చక్కగా ఈరోజు పౌర్ణమి అని చెప్పి పొద్దు నుంచి ఎన్నో రకాల స్విచ్ బోర్డ్స్ని కానీ మనం మా పరిహారాలను కానీ మనం తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ స్విచ్ బోర్డ్ అండి నిజంగా మనీ పరంగా కానీ లేదంటే కనుక మన విష్ ఏదైతే ఉందో అది నిజంగా వెంటనే జరగడానికి ఒక అద్భుతం అని కూడా చెప్పవచ్చు. మిరాకిల్స్, మ్యాజికల్ మిరాకిల్ లాగా మనకి ఒక్క రోజులో 2 రోజుల్లో జరగగలిగే అద్భుతమైన గడేలు ఇప్పుడు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి ఒక స్విచ్ బోర్డ్ని మీ అందరికీ తెలుసు, అక్క స్విచ్ బోర్డ్స్ అంటే ఏంటి అని కూడా ఇంకా అడిగే వాళ్ళు ఉన్నారు. అక్క స్విచ్ బోర్డ్స్ అంటే నిజంగా పరిహారాలకి, పూజలకి, అంటే బీజ మంత్రాలకి ఎంత శక్తి ఉందో అలాగే ఈ స్విచ్ బోర్డ్స్ కూడా అండి. స్విచ్ వేయంగానే ఆన్ అవ్వగలిగే శక్తి అనేది ఈ బీజ ఈ స్విచ్ వర్డ్స్కి ఉందన్నమాట. అందువల్ల అలాంటి ఒక స్విచ్ వర్డ్స్ని ఉపయోగించి ఒక చిన్న ఏంజల్ నెంబర్తో కలిపిన ఒక పదాన్ని, ఒక మాటని ఒకే ఒక్కసారి ఒక చిన్న పేపర్ తీసుకోండి. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను, చూపిస్తున్నట్టుగా అలా ఒక్కసారి రాసి పేపర్ మీద, అంటే అండి ఒక చిన్న పేపర్ తీసుకోండి, మామూలుగా ఉండే పేపర్ అంటే ఇది రాసేసిన తర్వాత మీరు ఒక గ్రీన్ కలర్తో కానీ రెడ్ కలర్తో కానీ రాసుకోవచ్చు. ఒక వైట్ కలర్ పేపరే తీసుకోవాలి, రూల్డ్ పేపర్ తీసుకోకూడదు. అలా వైట్ కలర్ పేపర్లో ఇలాగా ఈ స్విచ్ వర్డ్ని 1212 ట్రిగర్ డివైన్ బోనస్ ఎస్ అనే ఈ స్విచ్ వర్డ్ని ఆ ఏంజల్ నెంబర్తో కూడా కలిపి ఇప్పుడు ఎలా అయితే కనుక మనం చూపించాను అలాగే పేపర్ మీద రాసి ఆ పేపర్ని మడవకుండా చక్కగా మీరు పడుకున్న ఇంట్లో ఉన్న వాళ్ళైతే కనుక మీరు నిద్రించబోతున్నారు అనుకోండి, నిద్రించడానికి ముందుగా ఒంటి గంట తర్వాత మీరు ఈలో ఒంటి గంట లోపు రాసుకోవాలండి. మీరు ఒంటి గంట తర్వాత అయినా రాసుకోవచ్చు, ఒంటి గంట లోపు రాస్తే చాలా మంచిది. ఈరోజు ఈ ఏంజల్ నెంబర్తో కలిపిన 1 అనే సంఖ్య మనకి వస్తుంది కాబట్టి ఆ ఒంటి గంట లోపు ఒక్కసారి రాసే ఈ పదానికి చాలా శక్తి ఎక్కువ అండి. అలా పడుకునే ముందు దిండు కింద పెట్టుకొని పడుకోండి. ఇంకా అది అలాగే ఉంచేసుకోవచ్చు. మీరు ఎన్ని రోజులైనా సరే అలాగే ఆ దిండు పిల్లో కవర్లో ఉంచుకోవచ్చు. నిజంగా మిరాకిల్స్ జరుగుతాయండి. ఒక్కొక్కసారి మీరు తెల్లవారుజామున లేసి మీరు ఆ పేపర్ని తీసి ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి. మళ్ళీ ఒకరోజు, మళ్ళీ తర్వాత రోజు కూడా అలాగే ఉంచవచ్చు. ఒక 10 రోజులు 11 రోజులు కూడా మీ దిండు కింద అలాగే ఉంచుకోవచ్చండి. ఒక 11 డేస్ ఉంచగలిగితే చాలా మంచిదండి. ఈరోజు 1 అనే సంఖ్య కలిసి వస్తుంది కాబట్టి నిజంగా మీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో ఆ విషయంలో మీరు నెంబర్ 1 స్థానంలో ఉండగలుగుతారండి. అలాంటి ఒక శక్తివంతమైన స్విచ్ బోర్డ్ అండి ఇది. ఇంతకుముందు కూడా మన వీడియోస్లో చెప్పాము. ఈరోజు కూడా మీకు మళ్ళీ కూడా నేను రిపీట్ చేస్తున్నాను. అది కూడా ఈరోజు పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి ఇలాంటి సమయాలలో రాస్తే కనుక నిజంగా ఈ స్విచ్ బోర్డ్స్ అనేవి వెంటనే పనిచేస్తాయండి. ఒకసారి ఇలా చేసి చూడండి. ఇంకా ఈ విషయాన్ని ఫాలో అవటానికి మీకు ఒక నాన్ వెజ్ తినేసినా పర్వాలేదు, ఎలాంటి పీరియడ్స్లో ఉన్న వాళ్ళైనా సరే చేసుకోవచ్చండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.